ప్రతిసారి అలవాటుగా చేసే పని ఒక్కసారి చేయకపోయినా మనసుకి ఏదోలా అనిపించింది కదా. యాక్చువల్లీ ఇది ఫ్రైడే రోజు మార్నింగ్ మినీ వ్లాగ్ అనమాట. సో నిన్న నైట్ నా హస్బెండ్ రేపు కొలీగ్స్ వస్తారు, మీటింగ్ ఉంది, సో లంచ్ అక్కడే చేస్తాను, లంచ్ బాక్స్ అవసరం లేదని చెప్పేశారు. సో ఓకే, ఎట్లాగో లంచ్ లేదు, తను ఎలాగ నా కోసం లంచ్ ప్రిపేర్ చేసేసుకుంటాను, సో ఓన్లీ బ్రేక్ఫాస్టే కాబట్టి ఇంకా ఫ్రైడే రోజు మార్నింగ్ అంటే ఈ రోజు మార్నింగ్ లేవంగానే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లంతా క్లీన్ చేసేసి ఫ్రైడే కదా అని చెప్పేసి గుమ్మానికి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టేసుకొని గుమ్మం పూజ చేసుకున్న తర్వాత దేవునికి దీపారాధన వెలిగించేసి చక్కగా పూజించుకొని ప్రశాంతంగా హాట్ వాటర్ అయితే తాగిన. అండ్ దాని తర్వాత లంచ్ లేకపోయినా బ్రేక్ఫాస్ట్ కావాలి కదా, సో పాపకి ఎగ్ అయితే ఉడికిచ్చేసి ఇంకా ఆయన కోసం మసాలా ఓట్స్ ప్రిపేర్ చేసిన. అండ్ దాని తర్వాత పాపకి నాకు రాగిజావ అయితే ప్రిపేర్ చేసేసి బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసాను. సో ఈరోజు చేయాల్సిన పని ఏం చేయలేదంటే యాక్చువల్లీ పాప కోసం ఒక Piggy pot పెట్టినాం, ఎవ్రీ ఫ్రైడే ఒక ఫైవ్ హండ్రెడ్ వేద్దామని చెప్పేసి. సో ముందు రోజు ఫైవ్ హండ్రెడ్ తెస్తే మార్నింగ్ వేస్తామన్నమాట. సో ఈసారి నా హస్బెండ్ మర్చిపోయి వచ్చేసాడు తీసుకురావడం, సో వేయలేకపోయినాము. ఫైవ్ హండ్రెడ్ కూడా లేదా అంటే ఫోన్పే వచ్చినప్పటి నుంచి చేతిలో పెట్టుకోవట్లేదు అనమాట, చేతిలో ఉంటే చేతులు దురద పెట్టి ఖర్చు పెట్టేస్తామని చెప్పేసి. సో అదనమాట సంగతి.